మహానగరం నిర్మించాలంటే ఎలా ఉంటుంది, మహానగరం కంప్లీట్ అయితే ఎలా ఉండబోతుంది అంటే విజన్ లేని వ్యక్తులకి విజన్ వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు రచించినటువంటి ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈరోజు పొద్దునుంచి Amaravathi ప్రాంతం, రాజధాని ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నాం. ఈ పర్యటించిన ఉద్దేశం ఏంటంటే ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. ఈ ప్రాంతంలో దాదాపుగా 139 సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే వాటన్నిటికీ జీవోల రూపంలో ల్యాండ్స్ అలాట్ చేస్తే వాటిని మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు. అవి వచ్చింటే 10 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కరెక్ట్ గా ఒక సమర్థవంతమైన నాయకుడు గనక వాడుకొనుంటే ఈ రోజు 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఇది ఆంధ్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి ఆస్తి.